యాదగిరిగుట్ట పట్టణంలోని పాతగుట్ట రోడ్డు బాధితులకు న్యాయం జరిగే వరకు పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని బీఆర్ఎస్ యాదగిరిగుట్ట మండల పార్టీ అధ్యక్షులు కర్రె వెంకటయ్య, పట్టణ పార్టీ సెక్రటరీ జనరల్ పాపట్ల నరహరిలు అన్నారు. పాతగుట్ట రోడ్డు బాధితులకు తగిన నష్టపరిహారం చెల్లించి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ వారికి మద్దతుగా గురువారం యాదగిరిగుట్ట పట్టణంలోని పాతగుట్ట చౌరస్తా వద్ద బీఆర్ఎస్ యాదగిరిగుట్ట పట్టణ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక రోడ్డు బాధితులతో కలిసి రాస్తారోకో నిర్వహించారు. యాదగిరిగుట్ట పట్టణంలోని పాతగుట్ట రోడ్డు బాధితులకు న్యాయం జరిగే వరకు పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని బీఆర్ఎస్ యాదగిరిగుట్ట మండల పార్టీ అధ్యక్షులు కర్రె వెంకటయ్య, పట్టణ పార్టీ సెక్రటరీ జనరల్ పాపట్ల నరహరిలు అన్నారు. పాతగుట్ట రోడ్డు బాధితులకు తగిన నష్టపరిహారం చెల్లించి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ వారికి మద్దతుగా గురువారం యాదగిరిగుట్ట పట్టణంలోని పాతగుట్ట చౌరస్తా వద్ద బీఆర్ఎస్ యాదగిరిగుట్ట పట్టణ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక రోడ్డు బాధితులతో కలిసి రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత trs ప్రభుత్వం యాదగిరిగుట్ట పునర్నిర్మాణం జరిగిన సమయంలో రోడ్లు, ఇండ్లు కోల్పోయిన వారికి తగిన నష్టపరిహారాన్ని అందించి త్వరితనే పునర్నిర్మాణ కార్యక్రమాలు తర్వాతనే నిర్వహించారని అన్నారు. అదే తరహాలో ప్రస్తుత పాతగుట్ట రోడ్డు బాధితులకు కూడా తగిన నష్టపరిహారం పూర్తి స్థాయిలో అందించాలని అన్నారు. పాతగుట్ట రోడ్డు విస్తరణలో భాగంగా నష్టపరిహారంతో పాటు ఇల్లు కోల్పోయిన వారికి ఇండ్లు, ప్లాట్లు కోల్పోయిన వారికి ప్లాట్లు అందించడంతో పాటు వైటీడీఏ పరిధిలో వారికి దుకాణాలు కేటాయించాలని డిమాండ్ చేశారు. రోడ్డు బాధితుల ఆవేదనను ఏమాత్రం పట్టించుకోకుండా congress ప్రభుత్వం ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తుందని అధికారులు రోడ్డు బాధితులు ఆవేదన వెలిబుచ్చారు. వారి వాదన వినకుండా ముందుకెళ్లడం సరైనది కాదని అన్నారు. ఇప్పటికైనా అధికారులు పాతగుట్ట రోడ్డు బాధితుల న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని వారు డిమాండ్ చేశారు. లేకపోతే ఉద్యమాన్ని మరింత పెద్ద ఎత్తున కొనసాగిస్తామని అన్నారు. ఈ సందర్భంగా సుమారు 2 గంటల పాటు పైగా పాతగుట్ట చౌరస్తా వద్ద రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీంతో పోలీసులు అక్కడికి చేరుకుని ఆందోళనకారులను సముదాయించారు. అనంతరం వారిని రాస్తారోకో విరమింపజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులతో పాటు పాతగుట్ట రోడ్డు విస్తరణ బాధితులు తదితరులు పాల్గొన్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, బాధితులను వెంటనే జై telangana, జై telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై telangana. రోడ్డు బాధితులను వెంటనే, రోడ్డు బాధితులను వెంటనే, షాపుకు షాపు. సునీతా మహేందర్ రెడ్డి గారి నాయకత్వం, జై telangana, జై telangana. షాపుకు షాపు, షాపుకు షాపు, ఇల్లుకు ఇళ్లకు నష్టపరిహారం వెంటనే. రోడ్డు కటింగ్ లో పోతున్న telangana. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై కేసీఆర్, జై telangana. రోడ్డు కటింగ్ లో పోతున్నటువంటి బాధితులను వెంటనే, రోడ్డు కటింగ్ లో ఇల్లు కోల్పోతున్న బాధితులను వెంటనే, రోడ్డు కటింగ్ లో ఇల్లు కోల్పోతున్న బాధితులను వెంటనే, కోల్పోతున్న బాధితులను వెంటనే, రోడ్డు కటింగ్ లో ఇల్లు కోల్పోతున్న బాధితులను వెంటనే, రాజ్యం వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. congress పాలన, వద్దురా నాయనా.
నా పేరు నర్సింగు. మా పాతగుట్టకు నా ఇల్లు సగం పోతున్నది. నాకు నష్టపరిహారం ఇవ్వకుండా ఇంచు మాత్రం కదిలేది లేదు. మరియు బీఆర్ఎస్ పార్టీ వచ్చి నిలబడ్డందుకు, అండగా ఉన్నందుకు వాళ్ళకు హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాం.
మేము పాతగుట్ట రోడ్డు బాధితుల సంఘానికి అధ్యక్షుని కోకల్ రవీందర్. నేను మాకు ఈరోజు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ పట్టణ మండల కమిటీ వారి నాయకత్వాన మాకు మద్దతు ఇచ్చినందుకు, మద్దతు ఇస్తున్నందుకు ఫ్యూచర్లో కూడా మాకు మద్దతు ఉండాలని కోరుకుంటూ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మా సమస్య ఏంటంటే పాతగుట్ట మెయిన్ రోడ్ నుంచి పాతగుట్ట వరకు 180 నుంచి 200 ఇండ్ల వరకు బాధితులం ఉన్నాము. ఈ 200 ఇండ్లకు గత ప్రభుత్వము మెయిన్ రోడ్లకు ఇచ్చినటువంటి నష్టపరిహారం మాకు చెందాలి. మేము 40 ఫీట్ల సీసీ రోడ్ వరకే మేము ఒప్పుకుంటున్నాము. మధ్యలో డివైడర్ అవసరం లేదు. సీసీ రోడ్డు ఖచ్చితంగా సీసీ రోడ్డు కావాలి. అటుపక్క 2 ఫీట్లు, ఇటుపక్క 2 ఫీట్లు పైప్ లైను, అటు డ్రైనేజీ, మొత్తం 40 ఫీట్ల సీసీ రోడ్డు మాకు కావాలి. ఎక్స్ట్రా ఉంటే వాళ్ళు చేసేది ఎంత? 22 ఫీట్లు. మెయిన్ 22 ఫీట్ల రోడ్ వేస్తున్నారు, 50 ఫీట్లు తీస్తా అంటారు. మరి 50 ఫీట్లు తీస్తున్నాము, మాకు నష్టపరిహారం కట్టియాలి కదా. మెయిన్ రోడ్డుకి ఇచ్చినటువంటి నష్టపరిహారము జాగియాలి, డబ్బులు ఇవ్వాలి, మడిగకు మడిగియాలి, మాకు ఇల్లు పోయినందుకు మాకు ఒక ఉద్యోగం కల్పించాలి. ఖచ్చితంగా ఇలాంటి ప్రపోజల్ ఉంటేనే మేము ఖచ్చితంగా ఒప్పుకుంటాము, లేకుంటే ఒక ఇంచు జరిగేది లేదు. మేము రోడ్ డెవలప్కు వ్యతిరేకం కాదు, ఖచ్చితంగా డెవలప్ కావాలి, మాకు న్యాయం జరగాలి. కాబట్టి ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ మాకు పూర్తిగా సహకారం చేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ ప్రతిపక్ష పార్టీలను కూడా మాకు మద్దతు తెలపాలని, అట్లాగే మీడియా మిత్రులను, ప్రెస్ మిత్రులను అందరినీ మాకు సహకారం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పట్టణ బీఆర్ఎస్ పార్టీకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
యాదగిరిగుట్ట పట్టణంలో మరి పాతగుట్ట చౌరస్తా నుండి పాతగుట్ట వరకు మంజూరైనటువంటి రోడ్డు వెడల్పు కార్యక్రమంలో నష్టపోయిన బాధితులకు వెంటనే గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఏ విధంగా అయితే చెల్లింపులు చేసిరో ఈ రోజు కూడా వారు నష్టపోయిన వాళ్ళకి అదే విధంగా ఈ congress ప్రభుత్వం చెల్లించాలి. దానికి మన బీర్లైలే గారు, ప్రభుత్వ విప్పు గారు ముందుండి ఇప్పియాలి. ఎందుకంటే గతంలో మీరు అన్యాయం చేస్తున్నారు, బాధితులను అన్యాయం చేస్తున్నారు, షాపులు లేవు, ఇవి ఇవ్వాలి అవి ఇవ్వాలి అన్నోళ్ళు ఇవాళ మరి ముఖ్య ఎమ్మెల్యే గారు తొత్తులైన కొంతమంది మరి ప్రతిపక్షాలు అమ్ముడు పోయి ఈరోజు మరి అధికార పార్టీకి సపోర్ట్ చేస్తున్నాయి తప్ప మరి నష్టపోయిన బాధితుల తరఫున ఎవరు కూడా వస్తలేరు, ఎవరు మాట్లాడతలేరు. దానికి మేము అందరం కూడా trs కార్యకర్తల ముందుండి వాళ్ళకి నష్టపరిహారం చెల్లించేంత వరకు పోరాటం చేస్తాం, ఉద్యమిస్తాం. జై telangana, జై కేసీఆర్.
ఈరోజు మరి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పాతగుట్ట చౌరస్తా నుండి పాతగుట్ట పోయే వరకు మరి రోడ్డు ఇండ్లు షాపులు కోల్పోతున్నటువంటి వారి పక్షాన ఇవాళ యాదగిరిగుట్ట మరి చౌరస్తా దగ్గర ఇవాళ రాస్తారోకో కార్యక్రమాన్ని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చేయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి రోడ్డు బాధితులు, పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు పాల్గొని వారికి అండగా నిలుస్తానని మరి తెలియజేస్తా ఉన్నాం. మరి వాళ్ళ గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇటు 20 అటు 20 ఫీట్లు తీసి మరి ఏదైతే నిధులు కేటాయించి ఆ పనుల కోసం ప్రారంభించే అవకాశం ఉండే మరి ప్రభుత్వం కోల్పోయింది. మరి ప్రభుత్వంలో లేం కాబట్టి ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి మరి congress పార్టీ మరి వాళ్ళ ఇటు 25 అటు 25 చేయడం వల్ల మరి ఇండ్లు షాపులు కోల్పోయి ఇక్కడ ఏదైతే బాధితులకు చాలా ఇబ్బందులు జరిగే పరిస్థితి ఉన్నది. కాబట్టి వారికి నష్టపరిహారం గత ప్రభుత్వం ఏదైతే ఇల్లు షాపు మడిగి ఏదైతే ఇచ్చిందో అదే ప్రకారంగా నష్టపరిహారం ఇచ్చి ఇక్కడ బాధితులను ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇవాళ ఏదైతే ఈ పాతగుట్ట చౌరస్తా బాధితులను మరి కార్యక్రమానికి రానియకుండా ఇక్కడ ఉన్నటువంటి congress పార్టీ నాయకులు మరియు పోలీసులు కలిసి మరి వాళ్లకు బెదిరింపులకు గురి చేసి ఈ కార్యక్రమానికి హాజరు కాకుండా మరి వాళ్ళను బెదిరిస్తూ ఉన్నారు. మరి వారి బెదిరాల్సిన అవసరం లేదు. ఇవాళ మేము బీఆర్ఎస్ పార్టీ పట్టణ పార్టీ ఆధ్వర్యంలో 12 వార్డులలో ఏ సమస్య ఉన్నా కూడా అప్పటికప్పుడు స్పందించి వారి సమస్య పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఈ బాధితుల నష్టపరిహారం చెల్లించే వరకు మేము ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము పోరాడుతూనే ఉంటామని తెలియజేస్తాం. జై కేసీఆర్.